హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీమాత్రే నమః. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతు. ఈరోజు పంచాంగం తేదీ ఫిబ్రవరి 12వ తేదీ 2026 గురువారం, బృహస్పతి వాసరః. వివరాలు. తిథి బహుళపక్షం దశమి, ఫిబ్రవరి 11వ తేదీ బుధవారము ఉదయము 9:59 నుండి ఫిబ్రవరి 12వ తేదీ గురువారము మధ్యాహ్నము 12:22 వరకు. తర్వాత తిథి బహుళపక్షం ఏకాదశి, ఫిబ్రవరి 12వ తేదీ గురువారము మధ్యాహ్నము 12:22 నుండి ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారము మధ్యాహ్నము 2:26 వరకు. ఫిబ్రవరి 12, 2026 వారము గురువారము. సంస్కృతంలో బృహస్పతి వాసరః అని పిలుస్తారు. కరణం భద్ర, ఫిబ్రవరి 11వ తేదీ బుధవారం రాత్రి 11:12 నుండి ఫిబ్రవరి 12వ తేదీ గురువారము మధ్యాహ్నము 12:22 వరకు. భవ ఫిబ్రవరి 12వ తేదీ గురువారము మధ్యాహ్నము 12:22 నుండి ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారము తెల్లవారుజాము 1:27 వరకు. బాలవ ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారము తెల్లవారుజాము 1:27 నుండి ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారము మధ్యాహ్నము 2:26 వరకు. యోగం హర్షణము ఫిబ్రవరి 12వ తేదీ గురువారము తెల్లవారుజాము 2:29 నుండి ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారము తెల్లవారుజాము 3:05 వరకు. వజ్రము ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారము తెల్లవారుజాము 3:05 నుండి ఫిబ్రవరి 14వ తేదీ శనివారము తెల్లవారుజాము 3:23 వరకు. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం, ఫిబ్రవరి 11వ తేదీ బుధవారము ఉదయం 10:52 నుండి ఫిబ్రవరి 12వ తేదీ గురువారము మధ్యాహ్నము 1:42 వరకు. తర్వాత నక్షత్రం మూలా నక్షత్రం, ఫిబ్రవరి 12వ తేదీ గురువారము మధ్యాహ్నము 1:42 నుండి ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారము మధ్యాహ్నము 4:12 వరకు. సూర్యచంద్రుల సమయము. సూర్యోదయము ఉదయము 6:47, సూర్యాస్తమానము సాయంత్రము 6:12. చంద్రోదయము ఫిబ్రవరి 12వ తేదీ గురువారము తెల్లవారుజాము 2:35. చంద్రాస్తమయం ఫిబ్రవరి 12వ తేదీ గురువారము మధ్యాహ్నము 1:41. శుభ సమయం బ్రహ్మముహూర్తము ఉదయము 5:11 నుండి ఉదయము 5:59 వరకు. బ్రహ్మముహూర్తము సూర్యోదయానికి సుమారు 1 గంట 36 నిమిషాల ముందు ప్రారంభమవుతుంది. ఇది ధ్యానము, యోగా మరియు ఆధ్యాత్మిక పనులకు ఉత్తమ సమయం. విద్యార్థులు ఈ సమయంలో చదివిన విషయాలు ఎక్కువ కాలం గుర్తుంటాయని పెద్దలు చెబుతుంటారు. అమృతకాలము. ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించడానికి అమృతకాలం అత్యంత శ్రేష్టమైనది. ఒకవేళ ఆ రోజు రావుకాలము లేదా దుర్ముహూర్తము వంటివి ఉన్న అమృతకాలం సమయంలో పని ప్రారంభించడము మంచి ఫలితాలను ఇస్తుంది. అభిజిత్ ముహూర్తాలు మధ్యాహ్నము 12:07 నుండి మధ్యాహ్నము 12:53 వరకు. అభిజిత్ ముహూర్తము ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో వచ్చే ఈ 48 నిమిషాల కాలం అత్యంత శుభప్రదమైనది. అననుకూలమైన సమయం రావుకాలం మధ్యాహ్నము 1:55 నుండి మధ్యాహ్నము 3:21 వరకు. రావుకాలము ఇది అశుభ సమయం. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం, ప్రయాణాలు చేయడము లేదా ఒప్పందాలు చేసుకోవడం నిషిద్ధం. యమగండ కాలం ఉదయము 6:47 నుండి ఉదయం 8:13 వరకు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం యమగండం అనేది అశుభ కాలం. ఈ సమయంలో ఎటువంటి ముఖ్యమైన పనులు ప్రారంభించకూడదు. గుళికా కాలం ఉదయము 9:39 నుండి ఉదయము 11:04 వరకు. గుళికా కాలం దీనిని మంచి పనుల పునరావృత కాలం అని కూడా అంటారు. ఈ సమయంలో నగలు కొనడం లేదా పొదుపు చేయడం వంటివి చేస్తే ఆ పనులు మళ్ళీ మళ్ళీ చేసే అవకాశం కలుగుతుందని నమ్ముతారు. కానీ అంత్యక్రియలు వంటివి ఈ సమయంలో చేయకూడదు. దుర్ముహూర్తం ఉదయము 10:36 నుండి ఉదయము 11:21 వరకు. తిరిగి మధ్యాహ్నము 3:09 నుండి మధ్యాహ్నము 3:55 వరకు. వర్జ్యము రాత్రి 10:32 నుండి తెల్లవారుజాము 12:18 వరకు. గమనిక: ఈ సమయాలు స్థానిక అక్షాంశ రేఖాంశములను బట్టి కొద్దిగా మారవచ్చు.